అందరికీ Muralidhar class రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం TET notification ఇచ్చింది. సిలబస్ కూడా చక్కగా మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించి మూడు విషయాలు మీకు నేను చెప్పాలి. అందులో కంటెంట్ గురించి మాట్లాడుకున్నట్లయితే కంటెంట్కి సంబంధించి మీరు ఖచ్చితంగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న ప్రజెంట్ బుక్స్ మీరు చదవాలి. School assistant social studies preparation చేసే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ బుక్స్ అంటే 10వ తరగతిలో మనకి 4 పుస్తకాలు కొత్త పుస్తకాలు ఉన్నాయి కదా, అవి చదవాలి. ఎందుకంటే సిలబస్లో అందులో ఉన్న టాపిక్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇది రెండోది ఏంటంటే మెథడాలజీకి సంబంధించిన అంశాలు చూసుకున్నట్లయితే మెథడాలజీకి వచ్చి మీరు 2014 నుంచి 2025 వరకు ఉన్నటువంటి మెథడాలజీ, సోషల్ మెథడాలజీ బుక్స్ మీరు రిఫర్ చేయాలి. కేవలం బీఈడీ కాదు, డిఎడ్ బుక్స్ కూడా మీరు చదవాలి. సరే, ఇన్ని పుస్తకాలు చదవాలా అంటే మరి సిలబస్ ప్రకారం చదవాల్సింది. పైగా ఖచ్చితంగా ఆడు నోటిఫికేషన్లో కూడా పాయింట్ మెన్షన్ చేసి ఉన్నాడు కాబట్టి సరే డిఎడ్ ఇటు బీఈడి పుస్తకాలు సమ్మిళితంగా మీరు చదువుకున్నట్లయితే 12 మార్కులు ఖచ్చితంగా మీరు పొందుతారు. 12 కాకపోయినా 10, 11 వరకు మీరు లాగగలుగుతారు విద్యార్థులారు. ఇక మూడవది ఏంటంటే కంటెంట్ యొక్క స్థాయి కనుక మనం చూసుకున్నట్లయితే ఇంటర్ స్థాయి వరకు అని మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఒక టాపిక్లో ఇంటర్ లెవెల్ వరకు ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది, లేదా కాఠిన్యత ఇంటర్ స్థాయిలో ఉంటుంది అనమాట. అంటే మనకి కంటెంట్లో 48 ప్రశ్నలు ఉంటాయి. 48 ప్రశ్నల్లో ఓ 40 ప్రశ్నలు కొంచెం రాసే విధంగా ఇచ్చినా కూడా ఒక 8 ప్రశ్నలో లేకపోతే 10% కొంచెం నొక్కుతాడు అనమాట. అంటే ఆ ఉన్నటువంటి దాని యొక్క ప్రకారం మాట్లాడుకుంటున్నాం మనం ఇక్కడ. అసలు పేపర్ వచ్చిన తర్వాత కానీ మనకు తెలియదు, బట్ మెన్షన్ చేసి ఉన్నాడు కాబట్టి మనకి ఇంటర్ స్థాయిలో కాఠిన్యత అనేటువంటిది ఉండే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం లుక్ కూడా ఇంటర్మీడియట్ మీద కూడా వేయాలి. అంటే అన్నీ చదవాలా అంటే కాదు, కనీసం ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అంశాల మీద ప్రాథమిక అవగాహన కనుక మీకు ఉన్నట్లయితే సరిపోతుంది. ఒక బిట్టు ఇంటర్మీడియట్కి వెళ్ళినా కూడా ఒక 4-5 బిట్లు మనం చేయగలుగుతాం. ఎందుకంటే ఇంటర్మీడియట్ డెప్త్కి వెళ్ళిపోవడం, బట్ స్థాయి టచ్ చేస్తాడు కాబట్టి కొంతవరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే డెప్త్ వరకు వెళ్ళడు. సో మెయిన్ అంతా 6th నుంచి 10th వరకు ఉన్నటువంటి ప్రజెంట్ పుస్తకాలు చదవండి. అలాగే మెథడాలజీకి సంబంధించి 2014 నుంచి 2025 వరకు ఉన్నటువంటి సోషల్ మెథడ్ బుక్స్ చదవండి. అలాగే స్థాయి కాఠిన్యత అనేటువంటిది ఇంటర్మీడియట్ స్థాయి వరకు ఉంటుంది కాబట్టి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ మీద అందులో కాన్సెప్ట్ మీద ఏదైతే 10th రిలేటెడ్గా ఉంటుందో దాని మీద ప్రాథమిక అవగాహన పొందండి విద్యార్థులారా. TET సిలబస్కు సంబంధించి కంటెంట్ మెథడ్ కంప్లీట్గా విశ్లేషణ చేసి నేను Muralidhar classroom ఛానల్లో పెట్టాను, అందులో చూడండి విద్యార్థులారా. జై హింద్.